ఇన్నాళ్ళు ఆయన పోరాడాడు. ఒక ఆయన పెద్ద ఆయన ఎనభై ఎనిమిదేళ్ళు ఉంటాయి ఆయనకి, ఒక అరవై ఎనిమిదేళ్ళు ఆయన ప్రజాజీవనమే, అదే రాజకీయ జీవితంలో ఉన్నారు. హోంమంత్రిగా చేశాడు, ఎంపీగా చేశాడు. ఆయన చూడని అధికారం లేదు, ఎక్కని పదవులు లేవు, సో స్పృశించని పార్శ్వాలు లేవు. ఆయన ఏదో పాపం తపన పడ్డారు, కాపు సామాజిక వర్గం నుంచి మనవాడు ముఖ్యమంత్రి కావాలి, అయితే కమ్మ లేకపోతే రెడ్డి అనే పాలసీ నుంచి ఈ రాష్ట్రాన్ని బయటపడేసే సామర్థ్యత అతనికి ఉందని విశ్వసించారు. ఈయనే క్యాండిడేట్స్ని ఫైనలైజ్ చేసి నియోజకవర్గానికి ముగ్గురు చొప్పున వీళ్ళల్లో ఒకళ్ళని ఎంచుకోండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి ఆప్షన్ ఇచ్చారు. అవేమి నడవల. పవన్ ఏమన్నారు, నాకు ఎవరు సలహాలు ఇవ్వక్కర్లేదు, సలహాలు ఇచ్చేవాళ్ళు నాకు అవసరంలా, నా వెంబడి నన్ను నమ్మి నడిచేవాళ్ళు ఉంటే చాలని. డెమోక్రసీలో అంత ఆటోక్రటిక్ అప్రోచ్ వాంఛనీయమా?
అంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తన అభిమానుల్ని, కాపు కులాన్ని కొంతమేర నమ్ముకున్నారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు తనకి సీట్లు తీసిపెట్టుకో తీసిపెడతారు లేదా తనని గెలిపిస్తారు అన్న ఆశతోనే ఆయన పోరాడాడు. ఆ ఆశ నిజం కాలేదు ఆయనకి. ఆయనకు అర్థమైంది. ఆయన పలు సందర్భాల్లో ఆ మాట చెప్పారు, మీరంటే ప్రాణం, ఓటు మాత్రం జగన్కి అని. ఈ నినాదం ఏదైతే ఉందో పలుమార్లు పవన్ కళ్యాణ్ తన సభల్లో గట్టిగా దీన్ని ఆయన మాట్లాడడం మొదలుపెట్టారు. మీరందరూ నాకు, నేను సభ పెడితే లక్షలాది మంది వస్తారు, కానీ ఓటు మాత్రం మీరు వెయ్యట్లేదు, ఎందుకు జరుగుతోంది? ఆత్మపరిశీలన నేను చేసుకోవాలి, మీరు చేసుకోవాలన్న దిశగా ఆయన చాలా సందర్భాల్లో ఆయన ఆయన మాట్లాడారు.
వాళ్ళకన్నా ఆయనే ఎక్కువ చేసుకోవాలేమో.
ఇది ఒక అంశం. ఎందుకంటే ఆత్మపరిశీలన ఇద్దరూ చేసుకోవాలి. రాజకీయాల్లో కాపు సామాజిక వర్గం ఎన్ని అసెంబ్లీ స్థానాలలో వాళ్ళు ఖచ్చితంగా సీట్లు గెలవగలిగే శక్తిని కలిగి ఉన్నారు. సో మీకు ఒక్క కాపు సామాజిక వర్గాన్నే మీరు నమ్ముకుంటే ముందుకు వెళ్ళడం కష్టం. మీరు కాపు సామాజిక వర్గంతో పాటు మిగతా వర్గాలను కూడా మీ దరికి చేర్చుకోవాలి. అది చేర్చుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం అనేది పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు, రాజకీయ పార్టీ నడపడం అన్న దాని మీద అవగాహన వచ్చి ఆయన నడిపే స్టేజ్కి వచ్చిన సందర్భంలో అవన్నీ జరగవచ్చు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్కి ఆ స్పేస్ ఇవ్వడానికి ఏదైతే ఉందో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు అది కమ్మవారి పార్టీ అయినప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ ఎందరో బీసీ నాయకుల్ని ముందుకు తీసుకొచ్చింది.
అంటే ఆ ఆ క్రెడిట్ మీరు ఎన్టీఆర్కి మాత్రమే ఇవ్వాలి.
అదే అంటే
పోస్ట్ ఎన్టీఆర్కి నువ్వు పోస్ట్ ఎన్టీఆర్ తెలుగుదేశానికి ప్రీ ఎన్టీఆర్ తెలుగుదేశానికి మధ్య వ్యత్యాసం గమనించండి.
ఇప్పుడు మనకి అక్కడ ఏంటంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు వారికి ఎవరైతే సలహా ఇచ్చారో ఎన్టీఆర్ గారికి, నువ్వు కేవలం ఒక కులం మీద ఆధారపడితే నువ్వు గెలవలేవు, నువ్వు అన్ని కులాల్ని, ముఖ్యంగా ఎక్కువ శాతం జనాభా కలిగిన బీసీలని దగ్గరికి తీసుకోవాలి, బీసీలని ముందుకు తీసుకురావాలి. ఎందుకంటే అప్పటి వరకు ఉన్న కాంగ్రెసు బీసీలకి మాట మాత్రమే సాయం చేస్తూ వచ్చింది, ఎక్కువ శాతం రెడ్లే గెలుస్తూ వస్తున్నారు, లేదా అగ్రకులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు గెలుస్తూ వస్తున్నారు. కొంత అక్కడక్కడ బీసీ నాయకులు లేదా ఎస్సీ ఎస్టీ నాయకులు ఉన్నప్పటికి కూడా. సో ఆ ఆ నిర్ణయం మొట్టమొదటే పవన్ కళ్యాణ్కి అంది ఉంటే, సలహా అటువంటి సలహా అంది ఉంటే వాళ్ళు నిర్ణయం తీసుకునే వాళ్ళేమో. అది అది పవన్ కళ్యాణ్కి సాధ్యపడలేదు. ఎందుకంటే తెలుగుదేశం అప్పటికే ఈ పలు వర్గాల్ని, ఆ తర్వాత వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తెలివిగా పలు వర్గాల్ని తనతో కలుపుకొని వాళ్ళని ముందు పెడుతూ వైఎస్ఆర్ పార్టీ సాగుతోంది. సో ఇక్కడ మీరు స్పేస్ క్రియేట్ చేసుకోవడం అనేది కొంతమేర ఇబ్బందికరమైన అంశమే. ఆ అంశాన్ని పవన్ కళ్యాణ్ గుర్తించాడు. ఇప్పుడు హరిరామ జోగయ్య గారు అది కాదు, నేను కాపు ముఖ్యమంత్రి చేస్తాను అని ఆయన అనడం ఏదైతే ఉందో, మీకు గతంలో కన్నా లక్ష్మీనారాయణ గారిని బీజేపీ ఇదే అంశంతో తెర మీదకి తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షుడిని చేసింది. ఒక జాతీయ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, అటువంటి పార్టీ వెనకాల మీరు ఎందుకు నిలబడలేదండి? ఇప్పుడు janasena బలం ఎంత, బీజేపీ బలం ఎంత? బీజేపీ వెనకాల కాపులు ఆ స్థాయిలో కానీ నిలబడి ఉంటే ఆ రోజు కన్నా లక్ష్మీనారాయణ గారిని వాళ్ళు అధ్యక్షుడు చేయడానికి ఉద్దేశం, లేదా తర్వాత సోమవీర్రాజు గారిని చేయడానికి ఉద్దేశం.
Right, very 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 valid question అండి మీరు రైజ్ చేసింది. అయితే ఇక్కడ అంతే వ్యాలిడ్ అబ్జర్వేషన్ కూడా నేను మీతో షేర్ చేయాలి. బీజేపీ అనే పార్టీని తెలుగుదేశం కబళించేసిన తర్వాత బీజేపీ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో? తెలుగుదేశం అనే మర్రి చెట్టు నీడలో బీజేపీ ఎక్కడికక్కడ ఇంత ఎదగటం, మళ్ళీ పడిపోవటం చూస్తూనే ఉన్నాం కదా మనం.
అంటే కన్నా లక్ష్మీనారాయణ గారిని తీసుకొచ్చి ప్రయోగం చేసినప్పుడు బీజేపీ సొంతంగా వెళ్ళాలి, మన వెనకాల వీళ్ళు కదిలి వస్తే ఉన్న ఒక నిర్ణయంతోనే వచ్చింది. కానీ దాన్ని కాపులు అంగీకరించలేదు కదా.
టైఫాయిడ్ జ్వరం వచ్చింది సార్, నేను ఒక్క నిమిషం, టైఫాయిడ్ జ్వరం వచ్చింది, ఒక ఇరవై ఒక్క రోజులు ఎంతో దానికి ఉంటుంది. మీరు మందులు వాడండి వాడకపోండి, ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. జ్వరం తగ్గిపోతుంది, నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ వస్తుంది. జ్వరం తగ్గిపోయిన తర్వాత ఎంబడే చెంగులు లేచి మీరు తిరగరు కదా. బీజేపీకి కూడా అలాగ టైఫాయిడ్ జ్వరం లాగా టీడీపీ తగులుకుందని బీజేపీ వాళ్ళ భావన.
అది బీజేపీ భావన కావచ్చు, ప్రయత్నం ఒకటి జరిగింది. ఇప్పుడు నేను ఇక్కడ అనేది ఏంటంటే ప్ర కన్నా లక్ష్మీనారాయణ గారు ఒక మంచి నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ప్రయత్నం గట్టిగా జరిగింది టీడీపీ వైపు నుంచి బీజేపీ ఎదగకూడదని.
ఆయన కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ పదవులన్నీ అనుభవించిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మీరు అధ్యక్షుడిగా చేసి అటువంటి వ్యక్తి వెనకాల ఈ కొన్ని కులాల్ని మీరు ర్యాలీ చేయాలన్న ఉద్దేశంతోనే మీరు చేశారు. సో ఈ ఉద్దేశాలతో ఉన్నప్పుడు ఆ రోజు హరిరామ జోగయ్య గారు కానీ ముద్రగడ పద్మనాభం గారు కానీ ఎందుకు ఆ పార్టీ ఆ పార్టీకి అన్ని హంగులు ఉన్నాయి. ఈరోజు పవన్ కళ్యాణ్కి లేని హంగులన్నీ ఆ పార్టీకి ఉన్నాయి, ఎందుకు మీరు చేసి ఉండకూడదు?
పవన్ కళ్యాణ్ బలహీనుడనే అనుకుందాం. ఈరోజు హరిరామజోగయ్య గారు అనేది పవన్ కళ్యాణ్ ఇరవై నాలుగు సీట్లు అంగీకరించకూడదు, అన్ని సీట్లు అంగీకరించాలి. అన్ని సీట్లు అంగీకరిస్తే ఏమవుతుందండి? మీరు అన్ని సీట్లలో గెలిపిస్తారా?
హరిరామజోగయ్య గారు హరిరామజోగయ్య గారు అన్ని సీట్లు కాపులకి ఇవ్వాలని అనలేదండి పాపం. ఆయన బీసీలకు ఇవ్వాలి, ఇతర కులకు ఇవ్వాలి అన్ని మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. మనం just we cannot blame Jogayya గారు. ఆయన బ్రాడర్ పర్స్పెక్టివ్ ఏంటంటే అన్ని కులాలకు ఇస్తూ నాయకుడిగా కాపు సమాజం నుంచి నువ్వు ఎదగవయ్యా పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఆయన ఆకాంక్ష. తప్పేం లేదు. ఆయన ఆయనేం సీఎం పదవి అడగట్లా, వాళ్ళ అబ్బాయికి ఎమ్మెల్యే అడగట్లా, ఆయనకి ఇంకోటి ఏదో అడగట్లా, నన్ను గవర్నర్ చెయ్యి నువ్వు ముఖ్యమంత్రి అని అనలేదు ఆయన. నువ్వు ముఖ్యమంత్రిగా అన్నారు అంతే. దానికి నువ్వు ఈ గ్రౌండ్ ప్రిపేర్ అయి ఉంది. ఒక పదివేల నుంచి ఇరవై వేల ఓట్లు తెచ్చుకున్న నియోజకవర్గాలు రాష్ట్రంలో ట్వంటీ నైన్టీన్లో మీకు డెబ్బై దాకా ఉన్నాయి అని చెప్పి నియోజకవర్గాల వారీగా ఆయన లెక్కిచ్చాడు. ఒక ఇరవై వేలు దాటినవి ఒక నాలుగైదు ఉన్నాయి ఓట్లు తెచ్చుకున్నాం. అందులో పవన్ కళ్యాణ్ గారి రెండు కాన్స్టిట్యున్సీలు కూడా ఉన్నాయి, ఆయన ఓడిపోయిన రెండు కాన్స్టిట్యున్సీలు.
అవును
సో ఈ అవకాశం ఉంది కదా, దీన్ని బేస్ చేసుకొని you bargain for those seats ఆ పర్టికులర్ సెగ్మెంట్స్ అని అడుగు. మీరిద్దరూ ఒక అవగాహనకి రండి, మీ ఇద్దరు కలిసి రావాలి. ఆయనేమి janasena ఒక్కటే రావాలి, ఈయనే ముఖ్యమంత్రి కావాలి, మీ ఇద్దరు కలిసి గెలవండి, మీరు గవర్నమెంట్ ఫామ్ చేయండి, నువ్వు ముఖ్యమంత్రిగా మొదటి రెండు రెండు పవర్ షేరింగ్ ఉండాలని. నేను చెప్పింది ఏది వాళ్ళ తలకెక్కలేదు, వాళ్ళ కర్మ అని రాశాడు. ఒకటే మాట ఆయన రాసింది. ఆయన చెప్పిన దాంట్లో జస్టిఫికేషన్ ఉంది.
అవును,
ఎన్నాళ్ళు కమ్మోళ్ళు రెడ్లు పరిపాలిస్తారు, ఇంకోళ్ళకి అవకాశం ఏరా
మరి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి మిగతా కులాలు కూడా. ఇప్పుడు హరిరామ జోగయ్య గారు అన్నట్లు అది అందిపుచ్చుకోవడంలో ఎక్కడ
మిగతా అదే అది ఈయన అది ఆయన అన్నది పవన్ నువ్వు చెబితే ఆయన దిగొస్తాడు, తల్లో చంద్రబాబు తల్లో జేజమ్మ దిగొస్తుంది, నువ్వు గట్టిగా డిమాండ్ చెయ్యి అని చెప్పేసి పాపం ఈయన చెప్పారు. పెద్ద ఆయన, తండ్రి వయసు పవన్ కళ్యాణ్ గారికి, పెదనాన్నో చిన్నాన్నో వరుస అనుకోండి, పెద్ద ఆయన చెప్పాడు. చెప్పినప్పుడు ఆ ఎఫర్ట్ కనపడాలి కదా అనేది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న వాళ్ళ భావన.
అంటే చంద్రబాబు నాయుడు వద్ద ఇటువంటి చర్చలు జరిపేటప్పుడు చంద్రబాబు నాయుడు ఎంత టఫ్ నెగోషియేటర్ అనేది అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు ఇంకొక విషయంలో కూడా ఆయన పూర్తి సమాచారంతో ఇటువంటి నెగోషియేషన్స్లో కూర్చుంటాడు. అది సర్వే కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇక్కడ మొట్టమొదటి క్రైటీరియా పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి లిస్టు రిలీజ్ చేసినప్పుడే చెప్పారు, గెలవడం అనేది క్రైటీరియా. ఎవరు గెలుస్తారు అన్నది ఇక్కడ ప్రధానం, సీట్లు ఎవరు నిలబడుతున్నారు అనేది కాదు. మా అందరి ముఖ్య లక్ష్యం జగన్ వైఎస్ఆర్సీపీని ఓడించడం. ఓడించాలి అని అంటే మనం గెలవాలి. సో పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం సూటిగా ఒకటే, నేను తెలుగుదేశం కలిసి గెలిస్తే మేము జగన్ని ఓడించగలం, లేదంటే జగన్ని గెలిపించాలి.
సో ఒకటి అర్థమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక దుర్మార్గ పరిపాలన సాగిస్తున్న వ్యక్తిని, నాయకుడిని ఓడించడం ఒక్కటే ఇప్పుడు వాళ్ళ ముందు.
గెలిపిస్తే తర్వాత టర్మ్లో మేము ఉండం.
వాళ్ళు ఏదో గవర్నమెంట్లోకి రావాలి, పవర్లోకి వచ్చి ఇవి చేయాలి అవి చేయాలి కాదు, ముందర ఆయన ఓడిస్తే చాలు.
అది అది మొట్టమొదటి లక్ష్యం. వాళ్ళిద్దరికీ స్పష్టంగానే చెప్తున్నారు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే మా లక్ష్యం, అది మొదటి లక్ష్యం.
తర్వాత కూడా ఉన్నాయా వాళ్ళకి? ఏ ఏం చెప్తున్నారు?
ఆ ఓడించిన తర్వాత మేము చేసే పనులు ఇవి.
రైట్ రైట్.